హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనకి కస్టమర్ నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేయమంటే ఎలా కట్ చేయాలో చెప్తాను చాలా సింపుల్గా. ఫస్ట్ అయితే 1 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. బోట్ నెక్ కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. సగానికి ఫోల్డ్ చేశాను. ఎంత మంచి క్లాత్ అయినా సరే ఎడ్జెస్ రావడం కామన్గా ఉంటాయి. మరీ ఎక్కువ వస్తే మనం ఉక్సు పట్టి కాజా పట్టికి వాడుకోవచ్చు. లేదంటే మనం ఆరబెట్టేటప్పుడు కొంచెం నీట్గా ఆరబెట్టుకుంటే ఎక్కువ రావన్నమాట. నేను ఎంత కరెక్ట్గా ఆరబెట్టుకున్నా కూడా కొంచెం ఎడ్జెస్ ఎక్కువ వచ్చినాయి. ఇది నేను కాజాపట్టి కోసం ఉక్సు పట్టి కోసం వాడుకుంటాను. ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేశాను కదా. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అండి వీళ్ళవి. అయితే మనకి రెండు సైడ్లు బార్డర్ వచ్చింది, సేమ్ ఈక్వల్గా బార్డర్ వచ్చిందన్నమాట. పెద్దది చిన్నది రాలేదు కాబట్టి పఫ్ హ్యాండ్స్ ఈజీగా వస్తాయి. వస్తే పెట్టమన్నారు కానీ వీళ్ళు ఖచ్చితంగా వస్తాయి. అందుకని చెప్పేసి నేను బార్డర్ దగ్గర కట్ చేసి పఫ్ హ్యాండ్స్ పెడతాను. ఫస్ట్ వచ్చేసి నార్మల్గా హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తాం అలాగే చేసేసుకోవాలి. హ్యాండ్ హైట్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు కింద ఎలాగో ఖర్చు వదిలేసాం కదా. చంక డౌన్ కోసం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే చంక డౌన్ కామన్ అనండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులతోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3.5 పెట్టుకోవాలి చంక డౌన్. కరెక్ట్గా వచ్చేస్తుంది, మనకి ఎక్కడా ముడతలు రావు. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి క్రాస్గా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. 3.5 అనేది స్టార్టింగ్ ఎండింగ్లో కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ 9 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. నాకు సైడ్కి 2 ఇంచుల వరకు ఖర్చులు కావాలి. నేను తర్వాత జాయిన్ చేసుకుంటాను. తర్వాత ఆర్ములు స్ట్రైట్గా చూసుకుని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 9వ నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కర్వ్ షేప్ తిప్పేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక షేప్ అనేది ఇచ్చేసేయండి. అంతే, ఇంకేం లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. దాని కింద నుంచి ఒక హాఫ్ ఇంచు చంక లూజ్ నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు తీసుకుని మళ్ళీ సేమ్ కర్వ్ షేప్ అనేది తిప్పాలి. అలా తిప్పడం వల్ల మనకి ఒక ముడత కూడా రాదండి. చాలా బాగా ఫినిషింగ్ అయితే వస్తుంది. అదేవిధంగా మనకి కర్వ్ అనేది బాగా తిరిగి ఒక ముడత కూడా రాదనమాట. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు నాకు సైడ్కి 2 ఇంచుల వరకు ఎగస్ట్రా క్లాత్ పడుతుంది. కుట్టేటప్పుడు యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ నాకు సైడ్కి 2 ఇంచెస్ పడుతుందని చెప్పాను కదా. ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇక మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. మనం ఎంతైతే లోతుగా మార్కింగ్ వేసామో అంత లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకంటే మనకి లెఫ్ట్ రైట్ ఫ్రంట్ పార్ట్స్ ఉంటాయి కదా, అక్కడ లోతు తీసుకుంటే ముడతలు రావు. సైడ్కి జాయింట్లు పడతాయని చెప్పాను కదా, ఇప్పుడే కట్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. ఇలాగా ఓకేనా. సో మనకి ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. మన దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ ఉంది, బోట్ నెక్ బ్లౌజ్ కుడుతున్నాం. ఓకేనా.
ఇప్పుడు ఫోల్డింగ్ ఉన్నది మన వైపు వేసుకోవాలండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. కింద మనకి ఎడ్జెస్ అనేవి కొంచెం ఈక్వల్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. నేను ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకుంటున్నాను ఎగస్ట్రా ఖర్చు, ఎందుకంటే మన దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ ఉంది, మనం కుడుతుంది బోట్ నెక్ కాబట్టి నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి మనకి హైట్ అనేది సరిపోదు అనమాట. సో కాబట్టి మనం ఖచ్చితంగా హైట్ అనేది పెంచుకోవాలి, వాళ్ళు చెప్పకపోయినా మనమే పెంచుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలంటే హుక్స్ పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. అంటే వీళ్ళు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలా ఉంటుంది. ఇలా నీట్గా సదిరేసుకుని చంక కింద నుంచి మనకి చెస్ట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకోండి, ఎక్కడా కూడా మనకి లోపలికి వెళ్ళిపోకూడదు క్లాతులు. అన్నీ కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టుకుని మనం చంక కింద నుంచి ఎంత వచ్చింది చూడండి. సాగదీసేయకండి, సాగదీసినా సాగదనమాట. మనం హుక్స్ పెట్టేసాం కదా, కరెక్ట్గా వచ్చేస్తుంది. 19 ఇంచులు వచ్చింది అంటే 9.5. సో ఇప్పుడు మనకి 9.5 అనేది చెస్ట్ లూజ్ అనమాట. 9.5కు ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. హైట్ కూడా మనం కింద గీత గీసాం కదా, సెకండ్ గీత హైట్ కోసం అని గీత గీసాం కదా లైన్, అక్కడ నుంచి హైట్ అనేది బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి పట్టుకుని ఇలాగా ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే, స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్ కింద ఎంతైతే చెస్ట్ ఉందో పైన కూడా 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు స్ట్రైట్గా లైన్ వేయండి. ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ బ్లౌజ్ పీస్ కాబట్టి మీకు తెలియట్లేదు, కానీ ఇలాంటి బ్లౌజ్ మళ్ళీ రావు కదా, అందుకనే వీడియో పోస్ట్ చేసాను. నేను చెప్పేది వినండి, నేనేం చెప్తున్నాను అనేది. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ డీపు, ఈ నెక్ డీపు కొంచెం పైనుంచి తీసుకోవాలి. వీళ్ళు నెక్ అనేది ఓవర్గా ఉంది డీప్ అన్నారు, కొంచెం పైకి పెట్టమన్నారనమాట, అందుకనే పైకి పెట్టాను. అయితే ఇది వచ్చేసి 9.5 కదా చెస్ట్, అయితే మనకి ఫుల్ షోల్డర్ కావాలి. బోట్ నెక్కి ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ కావాలి, కానీ మన దగ్గర కస్టమర్ లేరు, మన దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ ఉంది. అప్పుడు ఏం చేయాలంటే చెస్ట్ లూజ్కి 5.5 కలిపితే మనకి ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది. 9.5కి 5.5 కలిపితే నాకు 15, 15 అంటే 7.5 చంక డౌను. ఓకేనా? చంక డౌను ఫుల్ షోల్డర్ రెండు కూడా 7.5 తీసుకోవాలి. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఈ ఎల్ షేపులు టచ్ అయ్యేటట్టు ఇలాగ కర్వ్ తీసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదండి. అయితే ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. కొంచెం లూజ్ వచ్చినా పర్లేదు, ఆర్మ్ లూజ్, ఎందుకంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఫ్రీగా ఉంటేనే బెస్ట్ అండి. నాకు ఒక 2 గీతలు తక్కువ వచ్చింది, అయినా అంటే ఎక్కువ వచ్చింది అనమాట, అయినా ప్రాబ్లం లేదు. మనకి ఫుల్ షోల్డర్ చెస్ట్ అంతా కూడా మనం నెక్ డీప్ నెక్ నుంచి తీసుకున్నాం కాబట్టి డీప్ నెక్ బ్లౌజ్ నుంచి మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇలాగా అయితే మనకి వెనకాల బోట్ నెక్ కదా కాబట్టి ఏమీ ముడతలు రాకుండా ఉండటానికి పెద్ద సైజు బ్లౌజ్కి ఒక పావించు వరకు ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట, పావించే. అదే మనకి సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా మన వైపుకు ఒక పావించ్ అంత తీసుకుని అప్పుడు మళ్ళీ కరువు తిప్పుకుంటే మీకు కొంచెం అనేది అక్కడ అడ్జస్ట్మెంట్ అయ్యి ముడతలు రాదనమాట. ఓకేనా? పావించు మాత్రమే, హాఫ్ ఇంచ్ కాదు, మన వైపుకి పావించు, మన వైపుకి పావించు మాత్రమే క్రాస్గా తీసుకోవాలన్నమాట లైన్, షోల్డర్ దగ్గర నుంచి చంక డౌన్ వరకు. సో ఇప్పుడైతే నాకు ఒక్క గీత తక్కువ వచ్చింది, ప్రాబ్లం లేదండి, ఫ్రీగానే ఉంటేనే బాగుంటుంది బోట్ నెక్ బ్లౌజులకి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకో. చిన్న షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. నేను షోల్డర్ దగ్గర ఖర్చులు వదిలేసి నేను చిన్న షోల్డర్ ఫుల్ ఎంత ఉందో చూసుకున్నాను. అదేవిధంగా నెక్ విడత వచ్చేసి 4 పైన ఎక్కువే వచ్చింది, 4 మీద 2 గీతలు. నెక్ డౌన్ 3.5 తీసుకున్నాను. మిగతాదంతా మనం నెక్ వచ్చేస్తుంది అనమాట, కిందదంతా కూడా నెక్ కిందకు వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఉక్సు పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తాను. ఉక్సు కోసము 3.5 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను, 3.5 ఎక్కువైపోతుంది. హైట్ ఎంత వచ్చింది 6 ఇంచులు, 6లో సగం 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను. ఎందుకంటే డబ్బా షేప్లో రావడానికి స్టార్ ఇమ్మన్నారు అనమాట, ఇక్కడ స్టార్ లాగా రావడానికి ఇలాగా అంతే. మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. డీప్ నెక్ మనకి మామూలుగా ఎలా ఉంటుంది నెక్, ఫ్రంట్ నెక్ అలా అనమాట, నేను చెప్తాను. ఇప్పుడు నడుము లూజు చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది, ఇలా కరెక్ట్గా చూసేసుకోండి. నాకు వచ్చేసి 32 ఇంచులు, అంటే నాలుగో భాగం 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9 ఇంచులు. 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు అంతే. నేను చెప్తుంది మీరు అర్థం చేసుకోండి, మనకి కన్వెంట్గా లేదనమాట కెమెరా అనేది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కొన్ని బ్లౌజులు ఏంటంటే లైట్ కలర్లో వస్తాయి, కానీ అలాంటి బ్లౌజులు మిస్ చేసామనుకోండి, నేర్చుకున్న వాళ్ళకి ఇలాంటి బ్లౌజులు దొరకడం కష్టం అనమాట. సో అందుకనే ప్రతి బ్లౌజు మీ దగ్గరికి తీసుకొస్తాను, తీసుకురావడానికి ఇదే అసలైన కారణము. ఓకేనా? నేను చెప్పేది మీకు వింటే అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. నేను ఎంత అడ్డుగా వచ్చినా కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. నెక్ కట్ చేయకండి, స్టార్ నెక్ కట్ చేయకండి, బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేద్దాం. ఇది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అండి, నార్మల్గా షేప్ బెల్ట్ అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మనకు మన వైపు ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కదా. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టుకున్న తర్వాత నెక్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ వేసుకోండి. మనకి బ్యాక్ నెక్ ఎలా ఉందో, బ్యాక్ నెక్ బాడీ అంతా కూడా సైడ్ జాయింట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి. హైటు ప్రతీది కూడా, ప్రతీది బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా. ఇక్కడ మనకి ఫ్రంట్ వైపు కూడా అంతే చూడండి.
ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. లోతు కూడా పైనుంచి కొంచెం కొంచెం వస్తూ రావాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కొంచెం పైకి కూడా ఫస్ట్ లైన్ దగ్గర కూడా కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అంత వేసుకుని అక్కడి నుంచి నేను కరువు తిప్పుతున్నాను అనమాట. అంటే కొంచెం లోపల నుంచి అలా చేయడం వల్ల మనకి ముడతలు రావన్నమాట. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హైటు, మనకి ఫ్రంట్ పార్ట్లో హైట్ ఎంత ఉందో చూడండి. ఫ్రంట్ పార్ట్లో హైట్ అనేది ఎంత వచ్చింది చెక్ చేసుకోవాలి. 13.5 వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద 13.5కి మార్కింగ్ వేసుకున్నాను. సో అది అయిపోయింది. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా నీట్గా. సో ఇది అయిపోయిన తర్వాత మనం ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ నెక్ కోసం అయితే డైరెక్ట్గా తీసేసుకోకూడదండి. నేను ఉక్స్ పెట్టుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోమని చెప్తాను కదా డీప్ నెక్ బ్లౌజ్కి, అది కాదనమాట. షోల్డర్ దగ్గర తీసుకుని ఎక్కడికైతే మనకి ఉక్సు పట్టి కాజాపట్టికి లైన్ టచ్ అయిందో అక్కడ వరకు మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది, లేకపోతే లూజు టైట్ వచ్చేస్తుంది. ఇలాగ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకుని ఇంకోసారి చెక్ చేసుకోండి. ఎక్కువైపోయిందంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది మనకి లూజ్ లూజ్ కింద ఉంటుంది, వెనకాల బోట్ నెక్ కదా అందుకుని. ఒకసారి ఇలా చెక్ చేసుకుందాము కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో. నాకు మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, ఉక్సు పట్టి కాజాపట్టి హైటు. అదేవిధంగా లైన్ దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. హైట్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి హైట్ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా కూడా షేప్ తీసేసేయండి. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర కూడా ఒక డాట్ కోసం నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసామనుకోండి, ఈ మధ్యలో ఒక డాట్ అనేది వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇలా అన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా పఫ్ హ్యాండ్స్ అనేవి అంటే లైనింగ్ కాకుండా ఒరిజినల్ క్లాత్కి ఇచ్చేస్తాను. ఎలాగిస్తాను చూడండి, కుట్టేటప్పుడు ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. నేను పెడతాను వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చూడండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైజ్ అంటూ కరెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకోవాలన్నమాట. చూసారా, మీకు ఫ్రంట్కి బ్యాక్కి ఏ మాత్రం కూడా డిఫరెన్స్ అనేది లేదు. ఎందుకు లేదంటే వీళ్ళకి ఫ్రంట్ అనేది ఎక్కువ ఉందన్నమాట చెస్ట్, అందుకనే సమానంగా ఉంది, దగ్గర దగ్గర ఈక్వల్ అయిపోయిందిగా. అలా ఉంటే మనకి షేప్ బెల్ట్ రాదు కదా. కనీసం ఒక 2.5 ఇంచులు 2.25 ఇంచులైనా గ్యాప్ ఉండాలి సైడ్ జాయింట్ వైపుకి. సో ఆ గ్యాప్ ఉండటానికి మనం ఏం చేయాలి అంటే 2.5 ఎంతవరకు వచ్చిందో అంతవరకు చూసుకుని ఫ్రంట్ పార్ట్ క్రాస్గా కట్ చేసుకోవాలి. మనకి మెయిన్ డాట్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి, అంతే. ఇప్పుడు సైడ్ జాయింట్ చూద్దాం. చూడండి, మొత్తానికి 2.5 వచ్చింది. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం 1.5 ఇంచు తోటి. మనం నడుము పట్టి దగ్గర యూజ్ చేసుకోవచ్చు. మిగిలిన క్లాత్తో మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి మనం. చూడండి, ఇలా నీట్గా చూసారు కదా. పొడుగు వచ్చేసి 11.5, సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి కాజా పట్టికి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలి చెక్ చేసుకుంటే నాకు 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ దగ్గరేమో 2.5, ఇలా నీట్గా షేప్ తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. చాలా ఈజీ అండి. మనకు ఇంకొక లేయర్ కావాలి. ఇంకొక లేయర్ కోసం ఏం చేయాలంటే మనకి మన దగ్గర క్లాత్లు ఉంటే దాంతోనే చూసుకోవాలన్నమాట. మన దగ్గర క్లాత్లు ఉన్నాయనుకోండి, దాంతోనే చూసుకోవాలి. నేనైతే దాంతోనే చెక్ చేస్తాను. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకుంటారో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, ఇక్కడ ఒక హ్యాండ్ వచ్చేస్తుంది, అవతల వైపుకు ఒక హ్యాండ్ వస్తుంది. అలా రెండు హ్యాండ్స్ సపరేట్గా ఎందుకు కట్ చేస్తున్నాను అంటే పఫ్ కోసం అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇంకో హ్యాండ్ అక్కడ కట్ చేస్తాను. మనకి పఫ్ పెట్టుకోవాలి అందుకుని. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు అన్నీ కూడా షేప్ బెల్ట్ అన్నీ చూసుకోవాలి. చూసుకుని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. స్టార్ దగ్గర అక్కడ కూడా కట్ చేసుకోవాలి. ఇలా చూసుకుని కట్ చేసుకోవాలి. ఓకేనా? మనకి ఇంకొక హ్యాండ్ రావాలండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నమాట. ఓకేనా? మనకి అటువైపుకు ఇంకో హ్యాండ్ వస్తుంది. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా హ్యాండ్ ఇక్కడ పెట్టేసుకుని కట్ చేసుకుంటామే. అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా కుట్టి నాకు కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. ఎందుకంటే నాకు ఇలాగే వస్తే మాత్రం డీప్ నెక్ వస్తే ఇలాగే కుడతాను. చాలామందికి సక్సెస్ అయ్యింది, చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు. సో ఇదండి ఈరోజు video. Thank you for watching.